Right, బులెటిన్లో మరో breaking news అయితే చూస్తున్నాం. ఫోన్ ట్యాపింగ్ కేసులో మాజీ మంత్రి హరీష్ రావు వేసిన క్వాష్ పిటిషన్ పై హైకోర్టులో నేడు విచారణ జరగనుంది. హరీష్ తన ఫోన్ ట్యాప్ చేసి అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారంటూ జి చక్రధర్ అనే వ్యక్తి చేసిన ఫిర్యాదుతో పంజాగుట్ట పోలీసులు కేసు నమోదు చేశారు. పలుకుబడి ఉన్న నేత కావడంతో హరీష్ సాక్షులను ప్రభావితం చేయొచ్చని ఆయనను అదుపులోకి తీసుకుని విచారించేందుకు అనుమతి ఇవ్వాలని కోర్టును కోరారు. దీంతో హరీష్ రావు హైకోర్టులో క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. పోలీసులు ఫైల్ చేసిన కేసును క్వాష్ చేయాలని పిల్లో కోరారు. దీంతో న్యాయస్థానం ఏ విధమైన తీర్పు ఇస్తుందనేది ఉత్కంఠగా మారింది. ఇక ఫోన్ ట్యాపింగ్ కేసులో మాజీ మంత్రి హరీష్ రావు వేసిన క్వాష్ పిటిషన్ పై హైకోర్టులో నేడు విచారణ జరగనుంది. హరీష్ తన ఫోన్ ట్యాప్ చేసి అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారంటూ జి చక్రధర్ అనే వ్యక్తి చేసిన ఫిర్యాదుతో పంజాగుట్ట పోలీసులు కేసు నమోదు చేశారు. పలుకుబడి ఉన్న నేత కావడంతో హరీష్ సాక్షులను ప్రభావితం చేయొచ్చని ఆయనను అదుపులోకి తీసుకుని విచారించేందుకు అనుమతి ఇవ్వాలని కోర్టును కోరారు. దీంతో హరీష్ రావు హైకోర్టులో క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా రిపోర్టర్ పవన్ అందిస్తారు. పవన్, మరి క్వాష్ పిటిషన్ కి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి, అప్డేట్స్ ఏంటి?
సిద్దిపేట చక్రధర్ గౌడ్ తన ఫోన్ ట్యాపింగ్ హరీష్ రావు చేస్తున్నాడని చెప్పి కూడా పంజాగుట్ట పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడంతో పోలీసులు కేసు కూడా నమోదు చేశారు. అయితే ఈ యొక్క కేసు పైన హైకోర్టును కూడా హరీష్ రావు ఆశ్రయించారు. ఈ యొక్క క్వాష్ పిటిషన్ కూడా హైకోర్టులో దాఖలు చేయడంతో నేడు విచారణ కూడా రానుంది. ఇప్పటికే దీనికి సంబంధించి హైకోర్టులో కూడా పోలీసులు కౌంటర్ కూడా దాఖలు చేశారు. అయితే అరెస్టు చేయొద్దని చెప్పి కూడా గతంలో హైకోర్టు ఆదేశాలు కూడా ఇచ్చింది. అదుపులోకి తీసుకొని విచారించాలని చెప్పి కూడా పోలీసులు కౌంటర్ కూడా దాఖలు చేశారు. అయితే క్వాష్ పిటిషన్ సంబంధించి కొట్టివేయాలని చెప్పి కూడా పోలీసులు ఈ రోజు దీనిపైన కూడా మరోసారి వాదన కూడా వినిపించే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే చక్రధర్ గౌడ్ సిద్దిపేటకు సంబంధించిన ఈ వ్యక్తి పూర్తిగా తనను ఫోన్ ట్యాపింగ్ చేయడంతో పాటు అనేక రకాలుగా తనను హరీష్ రావు చిత్రహింసలకు గురి చేశాడని చెప్పి కూడా పంజాగుట్ట పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడంతోనే ఒక హైకోర్టు కూడా ఆశ్రయించారు. ముఖ్యంగా చూస్తే ఎక్కడా కూడా తను ఫోన్ ట్యాపింగ్ కి పాల్పడలేదు, ఇదంతా కూడా అక్రమంగా తనపై కేసు పెట్టారని చెప్పి కూడా హైకోర్టులో హరీష్ రావు తరఫున వాదనలు కూడా వినిపించారు. అయితే ఈ రోజు మరోసారి దీనికి సంబంధించి ఒక క్వాష్ పిటిషన్ పైన హైకోర్టులో విచారణ కొనసాగనుంది.
Right, thanks for the updates Pavan.